నమస్కారం ప్రజలారా. మేమేమో గుడ్డలు చినిగిపోయేట్టుగా, గొంతులు పోయేట్టుగా అరిసరిసి అన్న 30 సంవత్సరాల పాటు అధికారంలో ఉండాలని అహర్నిశలు కష్టపడేటువంటి వ్యక్తిని నేను అవునా కాదా అనేది మీరు కింద కామెంట్లో తెలియజేయండి. ఎక్కడ అన్నకు డ్యామేజ్ జరిగినా, అన్న మనసులకు ఎక్కడ డ్యామేజ్ జరిగినా, అన్న ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎక్కడైనా మంత్రివర్గం తప్పు చేసినా, శాసనసభ్యులు తప్పు చేసినా, ఎమ్మెల్సీలు తప్పు చేసినా, మంత్రులు తప్పు చేసినా, ఎంపీలు తప్పు చేసినా, చివరికి జగన్మోహన్ రెడ్డి అన్న తప్పు చేసినా, మన సాక్షి పేపర్లో అవినీతిగా ఏదైనా రాసినా, మన సాక్షి టీవీలో ఏదన్నా అసత్య ప్రచారాలు ఆరోపణలు ఏదన్నా వీళ్ళు ప్రసారణ చేసినా కూడా నేను తప్పకుండా ఆడ ఉండి మాట్లాడతానా లేదా ప్రజలారా? నాకు ఏదో డబ్బులు ఇవ్వాల్సింది జగనన్న, నాకేమో డబ్బులు ఇడు. ఇప్పుడు చెప్తా డబ్బులు ఎందుకు ఈడు అనేదా అని చెప్తా. లోపల బన్నీలు చినిగిపోయినాయి, బయటికి సొక్కా ఏమో బాగా కనపడతా ఉన్నది. ఏం చేస్తావు, మా బాధలు ఎవడికి చెప్తావు, ఎవడికి చెప్పలేని పరిస్థితి. ఇదంతా ఎందుకు చెప్తా ఆడరా సీమరాజా అనుకుంటారేమో, అంటే నా బాధ కదా. ఎందుకంటే నేను ఈ విధంగా పనిచేసేటువంటి వ్యక్తిని, నాకు ఎటువంటి ఆర్థికంగా నన్ను ఏది కూడా చూడలేదు అన్న అనేది ఒక బాధ. ఎందుకంటే నేను ఆర్థికంగా ఛార్జీలకు ర్యాపిడోలో పోతే ఎక్కువ అవుతుందని నడిచిపోయేటువంటి వ్యక్తిని నేను. అంత ఇదిగా ఉండదు. మీరు ఇంకొక రకంగా అనుకున్నా నాకు ఇబ్బంది ఏమి లే, నేను ఉన్నది వాస్తవాలు చెప్పేటువంటి వ్యక్తిని. సరే, ఇకపోతే ఎన్ని నా కథ ఎందుకులే బా. ఇప్పుడు ఏంటంటే కథ, ఈయనవల్ల మన రజనీకాంతం TV9 రజనీకాంతం సార్కు IT నోటీసులు వచ్చినాయి సార్ గారికి. వాడక్క సామాన్యమైన జర్నలిస్ట్ అయిపోయినే ఒక ప్రైవేట్ సంస్థలో పనిచేసేటువంటి జర్నలిస్టుకు IT శాఖ నుంచి దేనికి నోటీసులు వచ్చాయి? సారీ, ఇన్కమ్ ట్యాక్స్ నుంచి దేనికి నోటీసులు వచ్చాయి? ఏంది కథ చూద్దాం. TV9 రజనీకాంత్కు ఇన్కమ్ ట్యాక్స్ నోటీసులు అంటే నేను ఇంతకుముందు IT శాఖ అన్నాను అనుకోవద్దు, ఎందుకంటే ఆ కోడిగుడ్లు ఆ కథలో ఉన్న అందులోనూ ఇప్పుడు మళ్ళీ మనకు ఇన్కమ్ ట్యాక్స్ అంత మనం ఏమి చెప్తేనే డైర్లు బొరకలు పడి ఉన్నాయని అది మన ఆ కథ మంది. మనకు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు వచ్చే అంత పడే అంత మన దగ్గర ఛార్జీలకు ఉండదు. ఏం చెప్తావు ఈ బాధలో? సరే, ఇకపోతే రజనీకాంత్కి ఇన్కమ్ ట్యాక్స్ నోటీసులు ఎందుకు వచ్చాయి, ఏంది కథ? అన్న బ్రహ్మాండంగా ఆడి కారు కూడా ఉండదు అన్నకు, ఏది బ్లూ కలర్ది, బ్లూ కలర్ ఆడి కారు బ్రహ్మాండంగా ఉన్నది. ఇన్నాళ్ళు అటు తెలంగాణలో కేటీఆర్ నుంచి ఇటు ఏపీలో జగన్ నుంచి అడ్డంగా దోచుకున్న రజనీకాంత్కు IT శాఖ నోటీసులు పంపింది. ఎందుకు పంపిరు? యాటి నుంచి వచ్చా లెక్కలో? ఏం నువ్వేం సేద్యం చేసా, లేదంటే శనిగిత్తనం ఏమన్నా వేసావా, లేదంటే మర్రి నాటినావా, లేదంటే ఏమి సంపాదించావా, మాడి చెట్లలో వచ్చిందా నీకు, నిమ్మ చెట్లలో ఆదాయం వచ్చిందా, రియల్ ఎస్టేట్ చేసావా, బ్రోకరేజం చేసావా, ఏమి చేసి నీకు లెక్కలు వచ్చినాయి, యాడి నుంచి వచ్చినాయి? రొంత టచ్అప్ చేసుకొని TV9లో కూర్చొని రెండు డిబేట్లు చేస్తానే ఆయన లక్షలు కోట్లు నీకు వచ్చి పడతాయా? కోట్లు సంపాదించి దేశంలోనే అత్యంత ధనిక జర్నలిస్టుగా రికార్డులోకి ఎక్కిన రజనీకాంత్ ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్గొట్టినందుకు నోటీసులు పంపారు. ఓడెక్క దేశంలోనే అత్యంత ధనిక జర్నలిస్ట్ అంట బా. అంటే మీరు అర్థం చేసుకోండి, పెద్ద పెద్ద మహానుభావులు ఉన్నారు జర్నలిస్టులు, అంటే ఎంతోమంది సీనియర్ జర్నలిస్టులు ఉన్నారు. వాళ్ళందరూ చేయలేనటువంటి పని, వాళ్ళందరూ చెప్పలేనటువంటి నిజాలు, వాళ్ళందరూ జాకీలు వేసినట్టు ఎవరు వేయలేరని చెప్పి మనోడు జాకీలు వేసాడు, మనోడు భారీగా మూటలు తీసుకున్నాడు, మనోడు భారీగా డబ్బులు సంపాదించినాడు. ఈరోజు ఇన్కమ్ ట్యాక్స్ నుంచి నోటీసులు కూడా అందుకోవడం జరిగింది. ఇది it's very lengthy question ఇది. ఎందుకంటే అన్నట్టు లెంతీ క్వశ్చన్ యాడించి వచ్చి అన్నీ బయటపడతాయండు. ఇటీవల ఢిల్లీలో ఉన్న కూతుర్ని కలిసేందుకు స్పెషల్ ఫ్లైట్ బుక్ చేసుకుని వెళ్ళిన నేపథ్యంలో దానికి సంబంధించిన ఆధారాలు ఇన్కమ్ ట్యాక్స్కు పంపారు గుర్తు తెలియని వ్యక్తులు. ఏడబడింది రా కూటమా. మా ఓడు స్పెషల్ ఫ్లైట్ వేసుకోమన్నాడు. దీని అక్క సామాన్యమైనటువంటి జర్నలిస్టు, ఒక ప్రైవేట్ సంస్థలో పనిచేసేటువంటి జర్నలిస్టు స్పెషల్ ఫ్లైట్ వేసుకొని తన కూతుర్ని కలిసేందుకు వెళ్ళినాడు అంటే ఇంకా రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అందరూ కూడా ఆలోచన చేసుకోండి. మన అన్న ఏ విధంగా చేతివాటం చూపించినాడు, ఏ విధంగా మాటలు చెప్పినాడు, ఏ విధంగా ఇది చేసినాడు అనేది మీరు ఒకసారి ఆలోచన చేసుకొని మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి. అదేవిధంగా ఒక గుర్తు తెలియని వ్యక్తి ఇన్కమ్ ట్యాక్స్ పంపించినాడు. ఈ ఫ్లైట్ బుక్ చేయటం అయితేనేమి, ఈయన ఖర్చు పెట్టిన ఖర్చు అయితేనేమి, ఇవన్నీ ఆయన నుంచి వచ్చినట్టు ఇన్కమ్ ట్యాక్స్ ఎవడో ఒకడు ఉంటాడు ఎవడో ఒకడు ఇప్పుడు ఉంటారట కొంతమంది, ఎందుకంటే వాళ్ళ పని అది. ycp ముఖ్యనేత బంధువుకు చెందిన ఎయిర్లైన్స్ సంస్థ ద్వారా స్పెషల్ ఫ్లైటు తన వ్యాపార భాగస్వామి నాయుడు అనే వ్యక్తి ద్వారా బుక్ చేసినట్టు అందుకు సంబంధించిన ఆధారాలు ఇన్కమ్ ట్యాక్స్ అధికారులకు దొరికాయి. అది కూడా ఏంది అంటే వేరే వేరే వాళ్ళకి సంబంధించినటువంటి ఎయిర్లైన్స్ కాదు, అది మా పార్టీకి సంబంధించినటువంటి ఎయిర్లైన్స్. అది ఏంది ఎయిర్లైన్స్? ycp ముఖ్య నేత బంధువుకు చెందిన ఎయిర్లైన్స్. అంటే మా పార్టీ అదే కొద్దిగా డిస్కౌంటు, లేదంటే కొద్దిసేపు వెయిటింగు అట్లా ఎన్నో ఉంటాయి. మా మనోడైతే అదే మా పార్టీ వాడైతే, అదే పక్కన ఎయిర్లైన్స్ వాడైతే ఉన్నాడు కదా. ఇప్పుడు నువ్వు ఉన్నావయ్యా, ఈ నుంచి క్యాబ్ బుక్ చేసుకొని పోతావు, 10 నిమిషాలు ఉండరా అంటే నాకు పోయా స్వామి నాకు ఒక బుకింగ్ ఉన్నది అంటాడు. అదేవిధంగా ఎయిర్లైన్స్ వాళ్ళు కూడా అంటారు బయట వాళ్ళు అయితేనని చెప్పి మా పార్టీకి చెందినటువంటి బంధువుకు సంబంధించినటువంటి ఎయిర్లైన్స్లోనే ఆయన బుక్ చేసుకోవడం జరిగింది. ఒక సాధారణ ప్రైవేటు ఉద్యోగి స్పెషల్ ఫ్లైట్ బుక్ చేసుకోవడం అనేది ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు ఆశ్చర్యానికి గురి చేసింది. ఆశ్చర్యానికి పోతారు మీరు, ఆశ్చర్యం కాదు జింబాబ్వే అవుతుంది. ఎందుకంటే మా చేతివాటం అట్టుంటా సార్, మాకు వచ్చే ఫండ్స్ అట్టుంటాయి, మాలాంటి కష్టపడేటువంటి వాళ్ళకి ఎవడు ఒక రూపాయి ఈడు, మేము అడిగినా కూడా అవలే అనుకుంటారు. అదేవిధంగా ఇప్పుడు రజనీకాంత్ ఉన్నాడు, ఆడి కారు, దీని ఎక్క కథ, విల్లాలు ఎన్ని కోట్లు చేసేటువంటి విల్లాలు ఉన్నాయి, మాదాపూర్ అయితేనేమి ఇంకొకసాట ఇంకొకసాట భయంకరంగా ఉన్నాయి ఆయనకు. ఆ ఆస్తులు సంపాదించుకున్నాడు. ఎందుకంటే ఫండ్స్ ఆ విధంగా ఇచ్చారు, నమ్మినారు ప్రజలు. మా అన్న కూడా బాగా నమ్మి బాగా ఇచ్చినాడు, అన్న కూడా ముడుపులు ఇచ్చినాడు. సరే రకరకాలుగా జరిగినాయి. ఈ పొద్దు తిన్నదంతా కక్కేటువంటి సమయం కూడా ఆసన్నమైందని చెప్పి మరొకసారి తెలియజేస్తా ఉండా.
మరోవైపు ఇటీవలే ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో 11 కోట్లతో కొనుగోలు చేసిన అత్యంత ఖరీదైన ప్లాట్. వాడక్క యాడి నుంచి వచ్చినారు లెక్కలు ఇలాగా? ఒక రెండు మూడు సంవత్సరాలు కాదు, 2010లో రజనీకాంత్ ఆస్తులు ఎంత, 2020కి రజనీకాంత్ ఆస్తులు ఎన్ని, 2024కు ఇప్పటికి రజనీకాంత్ ఆస్తులు ఎన్ని పెరిగినాయి ఇంకా చెప్పండి. 2010 నుంచి 2024 ఈ 14 సంవత్సరాల్లో రజనీకాంత్ ఆస్తులు ఎంత పెరిగినాయి, 2019 నుంచి 2024 వరకు ఎన్ని పెరిగినాయో మీరు తీయండి మరి బయటికి. ఇప్పుడు మీకే అర్థమైపోతుంది, నేను చెప్పాల్సిన అవసరం లేదు. బ్యాంక్ ట్రాన్సాక్షన్ చూడండి, లేదంటే ఇంకొక రకంగా చూడండి, ఇంకొక రకంగా చూడండి, మీరు ఎన్ని రకాలుగా మీరు ఎట్టయినా చూడండి, ఖచ్చితంగా దొరుకుతాడు. అదేవిధంగా మోకిలాలో 8 కోట్లతో కొన్న విల్లా, మియాపూర్లో కొన్న త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాటు, వీటన్నింటిపైన ఆరాధిస్తున్న ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్లు. అయ్యా ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి నేనేం చెప్తానంటే, మంచి పనే చేశారు మహానుభావులు. నేనేం చెప్తానంటే సార్, రజనీకాంత్కు భారీగా కోటాను కోట్ల రూపాయలు అయితే ముట్టడం జరిగింది. మీరు అందులో భాగంగానే ఒక సామాన్యమైనటువంటి ఒక జర్నలిస్టు స్పెషల్ ఫ్లైట్ వేసుకొని తన కుమార్తెను చూసేదానికి పోయినాడు అంటే మీరు ఆడనే అర్థం చేసుకోవచ్చు. దేశంలోనే ఎక్కువ సెలర్లు సంపాదించినటువంటి, ఎక్కువ సెలర్లు ఉన్నటువంటి జర్నలిస్ట్ ఎవడంటే మన రజనీకాంతం సారేనేనని చెప్పి అందరూ అనుకుంటా ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ మాలాంటి వాళ్ళకు ఎవరు కూడా ఒక రూపాయి ఇవ్వకపోయినా రజనీకాంత్ లాంటి వాళ్ళకైతే కోటాను కోట్ల రూపాయలు కట్టబెడతారని మరొకసారి తెలియజేసుకుంటూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్లో తెలియజేయండి. నమస్కారం.